ట్రంప్ నిన్న పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ చేయడం జరిగింది ఆ ఎగ్జిక్యూటివ్ లో భారతీయులకు ఇబ్బందిగా ఉండే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద నేను ప్రస్తావించబోతున్నా మొట్టమొదటిగా ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు తర్వాత ఎవరైతే నాన్ సిటిజన్ ఇమిగ్రెంట్స్ కి పిల్లలు పుట్టబోతున్నారో వాళ్ళు ఎవరూ కూడా అమెరికా పౌరసత్వం రాదు అంటే ఎవరైతే ఇక్కడ ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత పుట్టబోయే పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ అమెరికాలో సిటిజన్స్గా ఉంటారో వాళ్లకు మాత్రమే అమెరికా పౌరసత్వం వస్తుంది ఎవరికైతే హెచ్ వన్ మీద అదేవిధంగా ఇల్లీగల్గా ఇక్కడ ఉండి పిల్లలు కనే వాళ్ళకి వాళ్ళకి అమెరికా పౌరసత్వం రాదా పిల్లలకి ఇక్కడ పుట్టిన పిల్లలకి అంటే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు తర్వాత ఇక్కడ పుట్టిన పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి ఏ పౌరసత్వం ఉంటే అదే పౌరసత్వం ఉంటుంది అంటే భారతీయ పౌరసత్వం కలిగిన తల్లిదండ్రులకి ఇక్కడ పిల్లలు పుడితే భారతీయ పౌరసత్వమే ఉంటుంది ఆ పిల్లడికి ఇక్కడ పుట్టిన పిల్లడికి అమెరికా పౌరసత్వం రావాలంటే అమెరికన్ సిటిజన్షిప్ ఉండాలి తల్లిదండ్రులకి రెండోది హెచ్ వన్ బి వీసా లాటరీ అనేది రద్దు చేసేశారు రెండు వేల ఇరవై నాలుగు వరకు లాటరీ సిస్టమ్ ద్వారా హెచ్ వన్ బి అప్లికేషన్స్ తీసుకునేవాళ్ళు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇంటెక్ నుంచి మెరిట్ బేస్ ఇమిగ్రేషన్ తీసుకురాబోతున్నారు అంటే మెరిట్ బేస్డ్ ఇమిగ్రేషన్ అంటే అమెరికాలో ఏదైతే నీ స్కిల్స్ కావాలో అంటే ఉదాహరణకి డేటా ఇంజనీరింగ్ డేటా సైన్స్ డేటా మైనింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ ఇలాంటివి ఏదైతే బిగ్ డేటా ఇలాంటి ఏదైతే పెద్ద పెద్ద నీ స్కిల్స్ ఉన్నాయో అలాంటి నీ స్కిల్స్ అమెరికాలో దొరకకపోతే అలాంటి నీ స్కిల్స్ కలిగిన వ్యక్తులని విదేశాల నుంచి దిగుమతి చేసుకుని వాళ్ళకి హెచ్వన్ బి ఇచ్చి ఇక్కడ ఉద్యోగం కల్పించే అవకాశం ఉంటుంది తద్వారా విధి విధానాలు ఇంకా ఫ్రేమ్ చేయలేదు ట్రంప్ గవర్నమెంట్ ఫ్రేమ్ చేసిన తర్వాత హెచ్వన్ మీదనే మీద సపరేట్గా ఒక వీడియో చేస్తాను మూడోది ఏంటంటే అమెరికాలో ఎవరైతే భారతీయులు ఇల్లీగల్గా ఉన్నారో వాళ్ళందరూ తక్షణమే దేశాన్ని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకి మంచిది లేకపోతే యుఎస్ఐసిఎస్ డిహెచ్ఎస్ ఐసి ఏజెంట్స్ మూకుమ్మడిగా ఇక్కడ దాడులు చేసినప్పుడు దొరికిపోతే కనుక వాళ్ళకి ఫైన్లు వేసి వాళ్ళని పాస్పోర్ట్ రద్దు చేసి డిపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది నాలుగోది ముఖ్యమైన విషయం మన అమెరికాకి చాలామంది వన్ మీద మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు వాళ్ళెవ్వరూ కూడా ఇల్లీగల్ జాబ్స్ చేయకండి రెస్టారెంట్ల మీద మోటల్ల మీద అదేవిధంగా ఇతర ఇతర ఎక్కడైతే ఇల్లీగల్ జాబ్స్ చేస్తారు అనే అవగాహన యుఎస్ఏఎస్ఎస్కి డిహెచ్ఎస్కి ఐఎస్కి పూర్తి అవగాహన ఉంది వాటి మీద దాడి చేసినప్పుడు రైడ్ చేసినప్పుడు కనుక మీరు దొరికిపోతే కనుక మీ మాస్టర్స్ చేయడానికి వచ్చినప్పుడు ఇమీడియట్గా మాస్టర్స్ క్యాన్సిల్ చేసేసి ఇమీడియట్గా పాస్పోర్ట్ రద్దు చేసి మీకు పెనాల్టీ లేసి ఇక్కడ శిక్ష లేస్తారు లేదా డిపోర్ట్ చేస్తారు దయచేసి ఇవన్నీ అప్రమత్తంగా ఉండండి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నమే చేస్తున్నాం ఎక్కడ భయపెట్టే ప్రయత్నం చేయట్లేదు ఎందుకంటే వాస్తవాలు ఏంటంటే ఒకవేళ ఒక మాస్టర్ స్టూడెంట్స్ ఇల్లీగల్గా జాబ్ చేస్తూ దొరికిపోతే కనుక వాళ్ళకి శిక్షలు పడతాయి వాళ్ళని జైల్లో పెట్టే అవకాశం ఉంటుంది డిపోజ్ చేసే అవకాశం ఉంటుంది అప్పుడు ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు కానివ్వండి ఇక్కడున్న తెలుగు సంఘాల వాళ్ళు కానివ్వండి అందరూ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది అందుకనే ఇవంతా అవాయిడ్ చేయడానికి దయచేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము వచ్చే ఆరు నెలలు మాత్రం ఖచ్చితంగా ఇండియన్ రెస్టారెంట్ల మీద మోటల్స్ మీద హోటల్స్ మీద ఎక్కడెక్కడైతే మాస్టర్స్ చదివే స్టూడెంట్స్ అందరు ఇల్లీగల్ జాబ్స్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకొని డీటైన్ చేసే అవకాశం ఉంటుంది దయచేసి అప్రమత్తంగా కోరుకుంటున్నా కోరుకుంటున్నాను హింద్